A P వ్యాప్తంగా ఉదయం ఆరు గంటల నుండి పెన్షన్ల పంపిణీ మొదలైంది. రాష్ట్ర వ్యాప్తంగా అరవై నాలుగు పాయింట్ ఎనిమిది రెండు లక్షల మందికి సచివాలయ సిబ్బంది, ఎమ్మెల్యేలు, ఇతర అధికారులు పంపిణీ చేస్తున్నారు. ఇవాళ సాయంత్రంలోగా తొంభై ఆరు శాతం పంపిణీ పూర్తి చేయాలని లక్ష్యంగా పెట్టుకున్నారు. వృద్ధులు, వితంతువులకు నాలుగు వేలు, దివ్యాంగులకు ఆరు వేలు, దీర్ఘకాలిక లేదా క్రానిక్ జబ్బులు ఉన్నవారికి పదివేలు, పూర్తిగా మంచానికే పరిమితమైన వారికి పదిహేను వేల రూపాయల పెన్షన్ అందిస్తున్నారు. యాదాద్రి మరియు స్వర్ణగిరి ఆలయాలను దర్శించే భక్తులకు శుభవార్త. మీరు బయటకు వచ్చినా హోమ్ ఫుడ్ మిస్ అవ్వకూడదు అనుకుంటున్నారా? ఇంట్లో ఉండే కంఫర్ట్ పొందాలనుకుంటున్నారా? అయితే the fort food court ని విజిట్ చేయాల్సిందే. యాదాద్రికి సుమారు ఐదు కిలోమీటర్లు, స్వర్ణగిరి ఆలయానికి మూడు కిలోమీటర్ల దూరంలో వరంగల్ హైవే ప్రక్కనే అనువైన వసతులతో ఆహ్లాదకరమైన వాతావరణంలో food court cum relaxation point, అనుభవజ్ఞులైన చెఫ్లతో అనేక రకాల వంటకాలతో మీకు స్వాగతం పలకడానికి ముస్తాబవుతున్న the fort food court. అంతేకాక మీ పిల్లలు ఆనందంగా ఆడుకోవడానికి ఒక గేమ్ జోన్, ఒక ఎక్స్టెన్షన్ పాయింట్ మీకోసం అతి త్వరలో మీకు అందుబాటులో. ఒక్కసారి మీరు విజిట్ చేస్తే మర్చిపోలేని మధురానుభూతి మీ సొంతమవుతుందని ఖచ్చితంగా చెప్పగలం. అతి త్వరలోనే ప్రారంభోత్సవానికి శరవేగంగా ముస్తాబవుతున్న మీ the fort food court, Warangal to Hyderabad bypass road, Bhuvanagiri, Telangana. Contact nine four nine four zero seven triple three five, nine four nine four zero seven triple six five.